నేర్చుకుంది అంటే వన్ పర్టికులర్ పర్సన్ ఏం ఫాలో కాలేదు.
ఎవ్రీ వన్.
అందరూ డిసిప్లిన్డే పాపం. స్టార్ లైన్ వాళ్ళందరికీ డిసిప్లిన్ ఉంది, ఒకళ్ళని అని చెప్పలేం కదా.
Oh అరే very nice,
I took little bit from everyone. And ఈమె దగ్గర కొంచెం డిసిప్లిన్ నేర్చుకున్నా.
డిస్టింక్షన్లో pass అయ్యారు సార్.
ఈమె సెట్లో అందరికంటే ముందు వస్తుంది పాపం. ఈ రోజు కూడా ఈవెంట్కి జల్ది వచ్చింది. సో శ్రద్ధ శ్రీనాథ్ దగ్గర కూడా కొంచెం నేర్చుకున్నా discipline.
అరే Very nice, very nice. అరే శ్రద్ధ కోసం క్లాప్స్ కొట్టాలప్ప మనం. ఇంకొక క్వశ్చన్, మెకానిక్ రాకీలో కూడా సూపర్ స్టెప్లు వేశారు కదా, మరి ఇండస్ట్రీలో మీరు డాన్స్ ఎవరి దగ్గర నుంచి ఆర్ ఎవరిని చూసి నేర్చుకున్నారు?
అవును, డాన్స్ డెఫినెట్లీ అన్ననే.
The NTR.
Yes, అన్ననే.
Okay, and final question.
డాన్స్ and acting both అన్ననే.
అరే అబ్సల్యూట్లీ. అండ్ ఫైనల్ క్వశ్చన్, మీ ప్రకారంగా రాత్రి ఎంత లేట్ అయినా సరే పొద్దున టైంకి సెట్కి వెళ్ళిపోవాలన్నది ఎవరి దగ్గర నుంచి నేర్చుకున్నారు?
యాక్చువల్లీ వాళ్ళిద్దరు వస్తారండి టైంకి, నేనే టైంకి రాను.
అచ్చా, సో వాళ్ళ దగ్గర.
ఇద్దరు పొద్దున్న దాకా షూటింగ్లు చేసి మళ్ళీ మన షూటింగ్కి వస్తుంటారు.
ఓ
మనం నైట్ ఖాళీ ఉన్న అంటే దొర్లుతుంటాం మంచం మీద. కానీ బట్ I think ఈ సినిమా మధ్యలో తరుణం నుండి నేను కూడా కొంచెం డిసిప్లిన్ తయారైనా. సో yeah,
వాళ్ళిద్దరు చాలా హ్యాపీగా ఉన్నారు అసలు అక్కడి నుంచి. ఓకే, very thanks అమ్మా.
definitely
ఒకసారి ప్లీజ్ మాస్కా దాస్కి. ఓ
thank you.
ఒక్క నిమిషం. Okay Meenakshi, this is for you. There you go Meenakshi Chaudhary. నాకు డౌట్ అండి, అంటే 2024లో నేను ఏ థియేటర్కి వెళ్ళినా సరే ఇద్దరు మాత్రం కన్ఫర్మ్డ్గా ఉండే, బయట పాప్కార్న్ వాడు, థియేటర్ లోపల మీరు. ఓకే, నా క్వశ్చన్ ఏంటంటే, మీరు ఏదన్నా మార్నింగ్ సెట్కి వెళ్ళినప్పుడు మీరు అడిగే ఫస్ట్ క్వశ్చన్ ఈరోజు సీన్ ఏంటనా, లేకపోతే ఇది ఏ సినిమా సెట్ అనా, ఈరోజు హీరో ఎవరన్నా, ఏ క్వశ్చన్ అడుగుతారు?
అలా కాదు అండి. I think every day I come prepared knowing which set, which film, which hero it is. So yeah, 100%.
sure. సరే, అయితే ఇంకా గ్రిల్ చేద్దాం. ఓకే, ఈ ఇయర్లో మేము గుంటూరు కారం మహేష్ బాబు గారితో, తర్వాత గోట్ దళపతి విజయ్ గారితో, ఆ తర్వాత మొన్న లక్కీ భాస్కర్ దుల్కర్ గారితో, తర్వాత మట్కా వరుణ్ తేజ్ గారితో, ఇప్పుడు మెకానిక్ రాకీ మా విశ్వక్సేన్తో.
అవును.
మీ ఫేవరెట్ హీరో ఎవరు వీటిలో?
ఇది టఫెస్ట్ క్వశ్చన్, అన్ఫేర్ ఇది.
ఇప్పుడు నా you can help him out.
But I tell you అందరూతో ఒక్కొక్క quality I've learned, and that is my most favourite thing.
Yeah.
Mahesh Babu sir's discipline, Thalapathy sir's, Vijay sir.